రామ్ పోతినేని హీరోగా పి. మహేష్ బాబు దర్శకత్వంలో రూపొందుతున్న సినిమా ప్రారంభోత్సవం గురువారం హైదరాబాద్లో జరిగింది. The feel good entertainer మూవీలో భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్పై నవీన్ యెర్నేని, రవిశంకర్ యలమంచిలి ఈ సినిమాను నిర్మిస్తున్నారు. తొలి సన్నివేశానికి దర్శకుడు గోపీచంద్ మలినేని కెమెరా స్విచ్ ఆన్ చేయగా, దర్శకుడు హను రాఘవపూడి క్లాప్నిచ్చారు. దర్శకుడు వెంకీ కుడుముల గౌరవ దర్శకత్వం వహించారు. నవీన్ యెర్నేని, రవిశంకర్ యలమంచిలి, సీఈవో చెర్రీ, దర్శకుడు గోపీచంద్ మలినేని, హను రాఘవపూడి, వెంకీ కుడుముల, శివ నిర్వాణ, పవన్ సాదినేనిలు దర్శకుడు మహేష్కు స్క్రిప్ట్ అందజేశారు. యూత్ను ఆకట్టుకునేలా అంశాలతో తెరకెక్కుతున్న సినిమా ఇది అని దర్శక నిర్మాతలు ఈ సందర్భంలో తెలియజేశారు.